విలేకరులకి, ఆదోని ప్రజలకి అందరికీ నమస్కారం. మొన్న నవంబర్ 30కి కౌన్సిలర్ సమావేశం మీటింగ్ జరిగింది. ఆ కౌన్సిలర్ సమావేశం మీటింగ్లోన కౌన్సిలర్లు అందరూ మేము దాదాపు 60-70 అంశాలపైన అజెండా రావడం జరిగింది. ఆ 70 అంశాల అజెండా పైన మేము కౌన్సిలర్ అందరూ ప్రజా సమస్యల మీద బాగా చర్చించి దీని మీద మనము పూర్తిగా ప్రజలకు సహకరించాలని మేము కౌన్సిలర్లు అందరూ మాట్లాడుకొని పోవడం జరిగింది. అక్కడ మేము కొంతమంది కామెంట్ పెట్టినారు, చైర్ల కోసము కౌన్సిలర్లు వాదనలు చేస్తున్నారని. బ్రదర్, మీకు పెట్టిన వాళ్ళకి ఒకటే చెప్పేది, మేము చైర్ల కోసం కానీ వాదనలు చేసింటే నేల మీద కూర్చుని సమావేశం ఎందుకు నడుపుతాము? అక్కడ కనీసం గౌరవంగా కూడా పోతే చీర లేదు. ఒక గౌరవ వైస్ చైర్మన్గా అది నేనున్నా ఎవరున్నా ఒక హోదాకి కన్నా గౌరవించుకోవాలా, అది మన సంస్కృతి కానీ గౌరవ పద్ధతి అది. ఒక ఆడ పోతే నేను నిలబడినాను, ఒక చీర లేకుంటే దానిపైన గౌరవ వైస్ చైర్మన్ చీర లేకున్నప్పుడు ఎందుకని చెప్పి మా కౌన్సిలర్లు అందరూ కింద కూర్చుని స్టార్ట్ చేద్దామని చెప్పి మేము కింద కూర్చుని నేలపైన కూర్చుని సమావేశం స్టార్ట్ చేసినారు. అది అధ్యక్ష చైర్మన్ పూర్తిగా మొండితనంగా తన ఇష్టానికి అపురంగా ఎక్కడ జరగలేని చరిత్రలో ఆ రోజు సమావేశాన్ని పూర్తి కింద కూర్చొని పెట్టి, ఇక్కడ మీరు ఇలాగే కూర్చున్నాలా, మీకు ఇలాగే మేము నడుపుతాం, మీరు కూర్చున్నాలనుకుంటే మీ ఇష్టం ఎక్కడైనా వెళ్ళి కూర్చోండి అనే భావన మాట్లాడింది. కాబట్టి మేము ఆ విధంగా అర్థం చేసుకుని మేము ప్రజల పైన గెలిపించి వచ్చిన వాళ్ళు, మేము ప్రజల సమస్యలు నేల మీద కూర్చుంటాం, ఎక్కడైనా కూర్చుని పరిష్కరిస్తామని సమావేశం స్టార్ట్ చేస్తామని ఆ రోజు మొదలుపెట్టినాం. ఆ సమావేశంలోన దాదాపు 15 అంశాలు జరిగినవి. 15 అంశాలు జరిగిన తర్వాత అక్కడ ఒక కౌన్సిలర్ మా లలితమ్మక్క గారు మాట మాట మాట్లాడుతూ నోరు జారింది. అది మేము కూడా అనకూడదు, అంటే గౌరవంగా ఒక లేడీస్ కూడా మాట మాట్లాడకూడదు ఎవరిని. అదే ఏదైనా మా పురుషులు మాట్లాడితే ఇలా మాట్లాడతారు అంటున్నారు. మీది మీద మీసం ఉంటే మీరు నిరూపించండి మఠం భూములు అన్నారు. అయినా మేము దాన్ని అంతగా తీసుకోలేదు, ఎందుకంటే బాగుండదని. పదే పదే అక్కగారు ఆ మీటింగ్లో చెప్పడం మాకు చాలా బాధాకరము. కాబట్టి మేము కూడా ఆ భూముల పైన మేము ఆరా తీస్తే ఈ పూర్తిగా మధు శర్మ స్వామి లలితమ్మ భర్త పీఠాధిపతి భూములు దాదాపు భూములు ఆయన ఇక్కడ ఏమి ఇచ్చినారు? వీరపక్ష స్వామి దేవాలయ భూమి సంబంధించిన భూములు సాగి ఆలూరు, ఆదోని, హొళగుంద, కౌతాళం, చిప్పగిరి, ఆస్పరి మండలం. అంటే ఈ భూములకు సంబంధించిన ఎవరన్నా కౌలు రైతుగా మీకు కావాలని వస్తే అక్కడ మఠం వాళ్ళ దగ్గరకు వచ్చి రసీదు పొంది మీరు కౌలు భూమి చేసుకోవాలని ఇక్కడ పీఠాధిపతి సాక్షాత్ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? తర్వాత ఈ భూమికి సంబంధించిన ఆరు అడంగాలు ఇక్కడ విరూపాక్ష అని దాదాపు హంపి భూమి అని 14 ఎకరాల చిల్లర దాదాపు. ఈ భూమి సర్వే నంబర్ పైన మధు శర్మ స్వామి అనే ఒక వ్యక్తి, ఆయన ఒక మెంబర్ అని చెప్పుకుని, ఒక మఠంలో ఒక అని చెప్పుకుని అక్కడ దాదాపు అక్కడ కౌలు రైతులకి, ప్రజలకి మోసం, మాట మోసం, అది అబద్ధాల మాటలు చెప్పి, మోసం చెప్పి, వాళ్ళకి ఏదో పూర్తిగా లేనిపోని అబద్ధాలు చెప్పి వాళ్ళకి ఈ సర్వే నంబర్ పైన అగ్రిమెంట్ రాయడం జరిగింది. అగ్రిమెంట్ రాసిచ్చి ఇవ్వడం జరిగింది మధు శర్మ స్వామి. అంటే ఈ భూమిలో ఈ సర్వే నంబరు ఒక దేవస్థానం సంబంధించినవి, అవి ఆరు వారం మఠంకు సంబంధించినవి. ఆ భూములు రాయడానికి ఈయనకేం అధికారం ఉంది? ఈయన రాసిచ్చిన సర్వే నంబర్లో ఈయన రాసిచ్చిన భూములు అది ఒక మఠం సంబంధించింది. ఆ మఠం సంబంధించినప్పుడు ఈయన రాసిచ్చేదానికి ఏ అధికారంతో రాసిచ్చినా? ఆయన ఏమన్నా మఠంలో ఒక నంబరా, లేదంటే ఏమన్నా పీఠాధిపతి, లేదంటే ఈయనకి ఏమన్నా మఠం సంబంధించిన ఒక గుడి ఏదన్నా ఈయనకి ఏమన్నా రాతపరంగా ఏమన్నా ఇచ్చిన రైట్ ఏమన్నా ఇచ్చినారా? అంటే ఎంత మోసం! ఒక బాబునే అంటాం పూజారి, అలా ఈయన ప్రజల్ని ఎంత మోసం చేసినా మీరు అర్థించండి. ఒక దేవ భూములే, ఏదో భూములు అమ్మనా, రేపు గుడిని అమ్మనా కూడా ఆశ్చర్యమక్కర్లేదు కదా. ఇవన్నీ మేము కాదు చెప్పాల్సి ఉంది, మాకు ఇవన్నీ కాదు, మేము కాదు చెప్పింది. సాక్షాత్ ఆ గుడికి సంబంధించిన పీఠాధిపతి గారే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఈయన చేసిన మధుశర్మ స్వామి ఇలా అగ్రిమెంట్లు భూమి మీద రాసి ఇచ్చినప్పుడు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఏమని? ఈ భూములు ఎవరు అమ్మడం లేదు, ఎవరన్నా మీరు అట్లా కౌలు చేసుకుని తీసుకునేలా ఉండాలంటే రైతులు మా దగ్గరకు వచ్చి మాకు గుత్తి కట్టి రసీదు తీసుకోండి అని చెప్పినాడు. అంత మాత్రమే కానీ అలాంటి భూమి మేము అమ్మడం లేదు, ఎవరు అట్లా మోసపోవద్దని సాక్షాత్ పీఠాధిపతి చెప్పినాడు. కానీ అమ్మినాక ఆయన డబ్బులు ఏమైనా ఇచ్చినాడా? ఏ మాత్రం అన్ని డబ్బులు ఆయన తీసుకు సహా చేసేసినాడు. తర్వాత చాలా ఇక్కడ మనము ఎబటంలో కూడా చాలా మందికి డబ్బులు తీసుకుని కూడా ఇంతవరకు అగ్రిమెంట్ రాసిలేదు.
ఒక డిపార్ట్మెంట్ కూడా దాదాపు లక్షలు డబ్బులు తీసుకుని ఆయన కూడా ఈరోజు డిపార్ట్మెంట్ సాక్షాత్ ఆయన కూడా మోసం చేసేసినారు. ఇట్లా లబ్ధిదారులు ఎంతమంది చెప్పినారు, పంచాయతీ కూడా జరుగుతుంది. అంటే నువ్వు ఇంత మోసం చేసి ఇలాంటి 420 పని చేసి నంద్యాల 1 టౌన్లో అక్కడ మీ పైన ఎఫ్ఐఆర్ బుక్ అయ్యి 420 కేసు కూడా అయింది. ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఇక్కడ మీరు లాడ్జీలు ఎక్కడ దిగినారు, ఏం దిగినారు, స్టేట్మెంట్ ఒకటి. అంటే ఇవి నిజ నిజాలు ఎక్కడ తెలుసుకున్నారా అంటే మీరు కోర్టులో తెలుసుకున్నారా? మూతి మీద మీసం ఉండదా? మీరు ఇవన్నీ మాట్లాడవచ్చు ఒక లేడీస్. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు మీరు? ఈ మఠం సంబంధించిన భూమి అగ్రిమెంట్ మీద నీకు ఏ అధికారంతో రాసి ఇచ్చినావు? మీ మీద పార్టీలో చేర్చుకోవద్దని సాక్షాత్తు మన అశోక్ కానీ రామాంజనేయులు కానీ మన ఆర్డీఓ ఇది స్పందనలో కానీ ఆర్డీఓకి లెటర్ ఇచ్చి స్పందన సబ్ కలెక్టర్కి స్పందన అర్జీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అబద్ధాలా? అంటే మేము ఏమైనా మీ పైన వ్యతిరేకంగా మాట్లాడుతున్నామా? ఏ కక్ష సాధింపులు మాట్లాడుతున్నామా? మాకు అవసరం లేదు. నీ భూమి అమ్ముకుంటావో గుడిని అమ్ముకుంటావో అది నీకు వదిలేస్తాం, అది దేవుడు చూసుకుంటాడు. కానీ మీరు మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా నోరు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడాలి. నోరు ఏందది? కౌన్సిలర్ సమావేశంలోన ఇష్టంతా మాట్లాడడం మంచిది కాదు కదా. ఏం మాట్లాడాలో ఏదో అంశం మీద ప్రజలకు సంబంధించిన పైన, డెవలప్మెంట్ పైన, ఏదో మీ వార్డు సంబంధించి నిన్ను గెలిపించినారు కాబట్టి మీ వార్డుకు సంబంధించిన పైన ఏదైనా ఉంటే చర్చించు, అక్కడ మాట్లాడు. నీకు ఏదైనా పని జరగలేకపోతే ఫైట్ చేయి, అంతేగాని నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అది? మంచిది కాదా కదా? ఇప్పుడు ఏం సమాధానం చెప్తాం మీరు? ఇది దీన్ని కూడా అబద్ధం అంటారా? ఈ స్టేట్మెంట్ ఇచ్చింది పీఠాధిపతి అబద్ధం అంటారా? ఈ ఎఫ్ఐఆర్ కట్టిన కాపీ అబద్ధం అంటారా? చెప్పండి. కంప్లైంట్ ఇచ్చింది దామోదర్ రెడ్డి, అది ఆయన అంట కంప్లైంట్ ఇచ్చిన ఆయన పేరు దామోదర్ రెడ్డి. మఠంలో దాదాపు ఇప్పుడు డబ్బులు తీసుకున్నావు పాపం వాళ్ళ లబ్ధిదారులు వాళ్ళకి అగ్రిమెంట్ కూడా ఏం రాసి ఇవ్వలేదు. ఒక డిపార్ట్మెంట్ కూడా నువ్వు డబ్బులు తీసుకుని రాసి ఇవ్వలేదు. మేము ఒకటే చెప్తాం స్వామి, దయచేసి వ్యక్తిగతంగా ఎవరు మా పోమో, నాకు అవసరం కూడా లేదు. మీరు ఆ రోజు నోరు జారినారు కాబట్టి ఈరోజు మేము పెట్టడం జరుగుతుంది. ఆయన యాక్షన్ మేము పెట్టమంటే నీవు మిగతా మేము అన్న మాటలకి మిగతా సాక్ష్యాలు ఉంటే, మీ ఉంటే దమ్ముంటే మీరు రుజువు చేయండి చెప్పండి అంటే మేము అక్కడ కూడా ఏదైనా ఉండేవాళ్ళం. నువ్వు మీది మీద మీసం అనేది ఏంటది? పద్ధతి మార్చుకోవాలి కదా. మాకు అవమానం జరిగిందండి కౌన్సిలర్లోన. ఒక వైస్ చైర్మన్గా మేము మా ఆదోని చరిత్రలోన ఎప్పుడు జరిగిన అవమానం మన నేలపైన కుందు కూర్చుని మీటింగ్ చేసినాం. అంటే చైర్మన్ ఇంత అవమానం చేస్తుంది మీకు తెలియదా? చైర్మన్ ఎంత చిచ్చిపోతుంది కదా, మరి చైర్మన్ క్వశ్చన్ చేస్తే మీకెందుకంటే అంత బాధ? మా అవమానాలు మా మనోభావాలు దెబ్బతీసి ఏం పోయినా మీకు సంతోషమేనా?
ఒకటి చెప్తున్నాం, దయచేసి ప్రజలు గుర్తించాలా. ఇప్పుడు చైర్పర్సన్ అక్కడ ఏదేది అజెండా అంశాలపైన ఏమేమో చేస్తుంది, ఏమేమో పూర్తిగా అక్కడ జరుగుతున్నది మాకు తెలుసు. ఒక కౌన్సిల్ సమావేశం జరిగేటప్పుడు ఒక 3 డేస్ ముందే మాకు అజెండా ఇవ్వాలి. అది కోకుండా అట్లా డేట్ 2 డేస్ 1 డేస్ నైట్ ఇవ్వడం, ఎమ్మెల్యే గారు చెప్తే అప్పుడే మీటింగ్ పెట్టడం, ఇవన్నీ వ్యతిరేకం కదా, ఇవన్నీ తప్పు కదా. మమ్మల్ని గెలిపించింది ఎందుకు? మమ్మల్ని ఇంక మమ్మల్ని కౌన్సిలర్ మీటింగ్ ఎందుకు నడపాలా? మీటింగ్ అయినప్పుడు కౌన్సిల్ ఒక చైర్పర్సన్ ఛాంబర్లో కూర్చుని ఎన్ని ఉన్నా సమావేశం వచ్చిన తర్వాత అక్కడ ప్రజా సమస్యలపైన కూర్చుని చర్చించుకుని ఒక అజెండా మనము తయారు చేసుకుని అంశాలపైన చర్చించుకుని ప్రజా సమస్యలు ఎలా తీర్చాలని దానిపైన మాట్లాడుకుని మనము అంశ సమావేశం జరపాలి. నువ్వు మాట్లాడుకుని నీ ఇష్టానుసారం అజెండాలో పెడతావు, నీ ఇష్టానుసారంగా మీటింగ్ పెడతావు, ఏ టైం పెడతావు, ఏ డేట్ పెడతావు, ఎమ్మెల్యే గారు వస్తే పెట్టడం, ఇదేంది ఇది? ఇవన్నీ తప్పు కదా. ఇవన్నీ క్వశ్చన్లు వేస్తే మేము వ్యతిరేకమా? మేము ఒకటే చెప్తున్నాం, మమ్మల్ని గెలిపించిన ప్రజలు, తప్పు చేస్తే ప్రజలు భయపడతాం. మేము ఎవరో ఏదో అంటారని మేము పట్టించుకోము. ఎందుకంటే ఒకటే చెప్తున్నాం, మీరు కూడా దయచేసి రాజకీయాలు చేసేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ప్రజా సమస్యల పైన, డెవలప్మెంట్ పైన, గవర్నమెంట్ వచ్చింది మీపై ఏది ఆ స్కీముల పైన ఏమైనా వాటిపైన చర్చించుకుని ప్రజల సమస్య మనం పోదాం. కానీ ఇష్టానుసారంగా మాట్లాడేది దయచేసి అందరూ మానుకోవాలా. ఇది నేను దయచేసి చెప్తున్నా. ఇంకో మరి ఈరోజు అది మున్సిపల్ కాంప్లెక్స్ విషయంలో తర్వాత మేము అందరూ కౌన్సిలర్లు అందరూ మాట్లాడుకుని అక్కడ ఒక డేట్ చెప్పి మీకు అందరూ ప్రెస్ వాళ్ళకు పెట్టుకుని లబ్ధిదారులు అందరూ బెనిఫిషియరీ డిపాజిట్ కట్టిన వాళ్ళు కూడా అందరూ పిలిపించుకుని ఒక డేట్ చెప్తాం. ఆ రోజు అక్కడ అందరూ కాంప్లెక్స్ దగ్గర ప్రెస్ మీట్ పెట్ట జరుగుతుంది. కానీ దయచేసి చెప్తున్నాను, ప్రజలు, ఆదోని ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పూర్తిగా ప్రజల వైపే ఉంటుంది, ప్రజలకు మద్దతుగా ఉంటే ప్రజలు ఆలోచన మేరకే మేము నడుచుకుంటాం. కానీ ఏ విధంగా మేము ఈరోజు అలా పొరపాటు కూడా చేయము. ఇంకొక విషయము, మొన్న మంత్రికి కూడా మన ఎమ్మెల్యే గారు ఒక లైన్ మ్యాను వాటర్ వదులుతుంటే అక్కడ వాటర్ సరిగ్గా రాకపోతే ప్రజలు ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చింటారో అక్కడ వరకు రైటు. ఏదో నీళ్ళు సరిగ్గా రాలేకపోతే ఏదన్నా ఎమ్మెల్యే దృష్టికి చెప్పింటారు. అక్కడ ఎమ్మెల్యే గారు పిలిపించుకుని అక్కడ ఉండే పై అధికారి కానీ ఏలు కానీ డీలు కానీ ఈవో కానీ ఎవరైనా ఉంటే మందులు ఇచ్చాలా, ఏదైనా ఉంటే నీకు పూర్తిగా యాక్షన్ తీసుకున్నారంటే సస్పెండ్ చేయని చెప్పొచ్చు. కానీ చెట్టు కట్టాయి అనడం ఏమండి? అది చెట్టు కట్టాయని చెప్పడం ఏమది? అదేనా ప్రజలు ఇచ్చింది నీకు?
ఇదేం బ్రిటిష్ కాలంలోనే ఉన్నామా, ప్రజాస్వామ్యం పరిపాలనలో ఉన్నామా మనము? ఎక్కడన్నా ఒక ఎమ్మెల్యే గారు మనకి ఇచ్చిన ప్రజల అధికారం ఏమి, ఓటు మనకి ఇచ్చిన రాజ్యాంగం ఏమి, అధికారుల దగ్గర పని చేయించుకునే బాధ్యత మన పైన మనకి ఇచ్చింటారు ప్రజాప్రతినిధిగా. అధికారులు కొట్టండి, అధికారులు తిట్టండి, వీళ్ళు కొట్టండి, ఎక్కడ మనకి ఇచ్చిండే లేదు. మన పని మనకి ఏమి ఇచ్చింటారో మనకు అధికారము, ఆ పని మనం చేయాలి. ఒక కింద చిన్న ఉద్యోగి ఏదో వదిలి ఒకలా పబ్లిక్ ఏదో కంప్లీట్ వచ్చింటుంది, అలా పై అధికారి కంప్లీట్ చేయండి సార్, మా తప్పు కాదు అది. నోటికి చెట్టు కట్టడం ఏమంది? ఇదేనా మార్పు? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా మీరు ప్రజలు ఓట్లేసింది గెలిపించింది కొట్టమని చెప్పడానికేనా? మొన్న కాంట్రాక్టులు పని చేయకోకుంటే కాంట్రాక్ట్ని ఉరికే కొట్టండి అంటావు, ఎవరు పని చేయకుండా వాళ్ళు కొట్టండి అంటావా? మీ నోటికి ఏదొస్తుంది పరిపాలన అంటే? మీ చట్టాలు రాజ్యాంగాలు ఏమి లేవు, మీరే దానికి అన్నిటికీ. సార్ దయచేసి మీరు చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, అన్నింటిలో మీకు తెలిసిన వాళ్ళు, మా ఎవరో చిన్నవాళ్ళు ఏదన్నా తప్పు మాట్లాడితే మీరు సరిదిద్దాల పోయి మీరే కొట్టండి, కొట్టి ఉరికి చెట్టు కట్టేయండి, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. మీరే ఇలాంటి మాటలు మాట్లాడితే మీ కింద ఉండే క్యాడరు, ఆహా మా నాయకుడే చెప్పినాడు, సపోజ్ కొట్టేది అనుకో, దాని బాధ్యత మీరేనా? మా నాయకుడు చెప్పినాడు, మా ఎమ్మెల్యే చెప్పినాడు అని ఏదన్నా గబక్కన ఆవేశం మీద ఎవరో అభిమానం ఉన్నారనుకో, మీ నాయకులు ఎవరైనా కొట్టారనుకో, తనకి ఏం ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ బాధ్యత మీరేనా? చెప్పండి. అది కూడా నేను చెప్పిన తర్వాత మా వాళ్ళు ఎవరు కొట్టినా నేనే చెప్పండి. కాబట్టి మీరు దయచేసి ప్రజలకి, పబ్లిక్కి తప్పు ద్వారా వేరే మెసేజ్ గారు పంపించదండి. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. పరిపాలన ఇచ్చేటప్పుడు ఏదైనా అధికారి తప్పు చేస్తే దానికి సంబంధించిన అధికారికి కంప్లైంట్ చేయండి, కానీ మీరు అలా మాట్లాడడం ఇది మంచి కరెక్ట్ కాదు. ఇంతవరకు ఆదంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంతమంది అయినా కూడా ఎవరు ఈ విధంగా మీడియా ముందు కొట్టండి ఉరకండి అనలేదు, చాలా తప్పు. కాబట్టి ఇది మేము ఖండిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటివి ఎప్పుడు ఎవరు మాట్లాడకూడదని కూడా మేము మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, మున్సిపల్ కాంప్లెక్స్ విషయంలో దయచేసి అందరూ మీరు గుర్తించుకున్నాలా, వాళ్ళు చాలామంది డిపాజిట్లు కట్టి చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళ విషయం పైన కూడా మేము ఈరోజు దాని సమాధానము ఒక చైర్మన్, ఒక అధికారి, ఎమ్మెల్యే వాళ్ళకి పూర్తి కాంప్లెక్స్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, చేస్తున్నారా లేదా, అక్కడే స్టాప్ అయిపోయింది. డబ్బులు కట్టిన చాలామంది ప్రజలు మా రోజు ఆఫీసు తిరిగి రోజు మా దృష్టికి వచ్చిపోతున్నారు. దీనిపైన కూడా సరైన మా అందరు కౌన్సిలర్ కూర్చుని ఈ నెలలో ఎప్పుడో మాట్లాడుకుని వాళ్ళు అందరూ లబ్ధిదారులు పిలిపించుకుని మేము ఆ కాంప్లెక్స్ దగ్గరే అక్కడ ధర్నా చేయాలనుకుని అక్కడ అనుకున్నాం. ఎందుకంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అక్కడ కాంట్రాక్ట్ తీసి రీటెండర్ అన్న పిలుచురు, అక్కడ ఆయన దగ్గర పనన్న కొనసాగించరు. ఆయన చేసే బిల్లు ఇస్తే నేను కడతాను బాబు అంటున్నాడు. లేకుంటే ఏంది ఏదైనా తీసుకుని ఎమ్మెల్యే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పింది, గవర్నమెంట్ ఏం చెప్పింది ఆలోచించండి. దీని సమాధానము చెప్పాలా ఎమ్మెల్యే గారు? మున్సిపల్ కాంప్లెక్స్ విషయంలోనూ కానీ దయచేసి కమిషనర్ గారు వాళ్ళని మీరు ఇమ్మీడియట్ ఈ కౌన్సిల్ సమావేశంలో వాళ్ళు ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే కౌన్సిలర్లు అందరూ మేము దీన్ని పూర్తిగా ఈ సమస్యని తెలిసేంత వరకు కూడా సమావేశము మేము మాట్లాడాల అనుకున్నాం అందరూ. కాబట్టి దయచేసి మధుసూదన్ శర్మ గారు ఇంకొకసారి ఈ నోటు మాటలు మీ వైఫ్కి కౌన్సిలర్ గారికి బాగా చెప్పండి, అలా మాట్లాడకూడదు కౌన్సిలర్ సమావేశంలో అలాంటి మాటలు. ఏదైనా ఉన్నా సబ్జెక్ట్ మీద మాట్లాడితే మంచిదని ఈ మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరూ ప్రతి ఒక్కరికి నాకు ధన్యవాదాలు.
ఈరోజు ఈ మీడియా సమావేశానికి వచ్చినటువంటి అన్నదమ్ములకు మరి గౌరవనీయులు మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్స్ అన్నదమ్ములందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నవంబర్ నెల మన ఆదోని మున్సిపాలిటీలో జరిగినటువంటి సమావేశంలో గౌరవనీయులు ఆదోని అమరావతి నగర్కు చెందినటువంటి గౌరవ కౌన్సిలర్ గారు మాట్లాడినటువంటి మాటలకు ఈరోజు జవాబు ఇస్తూ ఈ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అంటే ఆ రోజు జరిగినది ఆదోనిలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. మున్సిపల్ కౌన్సిల్లో సంబంధం లేనటువంటి విషయాలు, అంటే ప్రజలు ఎంతో నమ్మకంతో ఓట్లేసి గెలిపించి ఆ స్థానాల్ని వాళ్ళకి ఇచ్చినప్పుడు ప్రజల కోసం మాట్లాడుకోకుండా, పట్టణ అభివృద్ధి కోసం మాట్లాడకుండా అక్కడ వ్యక్తిగత విషయాల మీద మాట్లాడుతూ దూషించినటువంటి మాటలకు ఈరోజు సమాధానం చెప్తున్నాము. వెల్లల గౌరవనీయులు వెల్లల లలితమ్మ గారు, అంటే లలితమ్మ గారు మాట్లాడుతూ గౌరవ వైస్ చైర్మన్ గారిని, అంటే అక్కడ జరిగినటువంటి చిన్న సంఘటన ఏమంటే నీతి నిజాయితీ అంటున్నారు పదే పదే, అది నిరూపించుకోండి, రాజీనామా చేయండి అని గౌరవ వైస్ చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మఠం భూములు అమ్ముకున్న మీరా ఈరోజు మాట్లాడుతున్నారు నీతి నిజాయితీ గురించి అని మాట్లాడారు గౌరవ వైస్ చైర్మన్ గారు. దానికి మేడం గారు ఒకవేళ తప్పు చేయకపోతే ఆధారాలు ఉన్నాయి, మేము తప్పు చేయలేదని చెప్పొచ్చు, లేదంటే ఒకవేళ మీతో మేము తప్పు చేసినట్టు ఏమైనా ఆధారాలు ఉంటే ఇవ్వండి అని అడగొచ్చు ఆమె. ఆ విధంగా కాకోకుండా ఒక వైస్ చైర్మన్, అది దళిత వైస్ చైర్మన్ పట్టుకొని అంటే నీకు మూతి మీద మీసం ఉంటే, నీకు దమ్ముంటే, నీవు మొగోడైతే నిరూపించు అని చెప్పారు. అందులో భాగమే ఈరోజు మీరు ఏదైతే మఠం భూములు ఉన్నాయో ఆ సాక్ష్యాలతో సహా ఈరోజు మీడియా ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా మీడియా సోదరులకి తర్వాత మళ్ళీ ఒక్కో సెట్ మేము జిరాక్స్ కూడా ఇస్తాము. అదేవిధంగా హంపి భూములకు సంబంధించి ఆలూరు, ఆదోని, హాలహర్వి, హొళగుంద, కౌతాళం, చిప్పగిరి, ఆస్పరి మండలాలకు సంబంధించి ఆ భూములకు సంబంధించినటువంటి స్వాములే చెప్పినారు. అంటే కౌలు రైతులు పీఠాధిపతి కలిసి రసీదు పొందాలని స్వాములే స్వయంగా చెప్పారు పీఠాధిపతి. మరి మీరేం చేసినారంటే ఆ భూముల్ని ఎలాంటి అవకతవకలు జరగకుండా చూడాలని పీఠాధిపతులు చెప్తే మీరేం చేసినారు, అందులో మీరు కబ్జా చేయలేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ దాదాపుగా మనము సలకల బండ రైతులతో అంటే 20 లక్షలు పురుషోత్తం రెడ్డితో మీరు తీసుకోలేదమ్మా, మీ స్వామి గారు తీసుకోలేదా? దీనికి ఆన్సర్ ఇవ్వాలి. అదేగాక ఆలూరు రైతులతో వెంకటప్ప రైతుతో 20 లక్షలు తీసుకోలేదా మఠం భూముల మీద? పీఠాధిపతి ఏం చెప్పినారు, మీరేం చేసినారు? ఒకసారి పూర్తిగా మీ ఆయన కనుక్కొని మీరు మళ్ళీ కూడా ఆన్సర్ ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ దీనికి సంబంధించి నంద్యాల 1 టౌన్ లోన 2016లో 420 కేసు నమోదు కాలేదా మీ ఆయన మీద? అంటే ఇవన్నీ కూడా మీకు తెలియవా అమ్మ లలితమ్మ గారు? ఎందుకంటే ఈరోజు మేము మీకోసం కాకపోయినా ప్రజల కోసం, ఎందుకంటే ఇంతమంది అంటే ప్రజలు నమ్ముకొని ఓటేసి గెలిపించినారు కాబట్టి మీకోసం కాకపోయినా ప్రజల కోసం అన్ని ఈ ఎవిడెన్స్ మేము ముందుంచుతున్నాం అని కూడా తెలియజేస్తున్నా. ఈరోజు కౌన్సిలర్ ఎక్స్ఎమ్మెల్యే గారిని పట్టుకొని పదే పదే ఆ ఎక్స్ ఎమ్మెల్యే చాతగాని ఎమ్మెల్యే, ఆ దమ్మునోనికే కాలేదు చేయడానికి, మూతి మీద మీసాలు పెట్టుకొని తిరుగుతున్నారు అనే మాట మాట్లాడుతున్నారు. ఎక్స్ఎమ్మెల్యే కాకపోతే మీకు ఎవరిచ్చారమ్మా సీటు? ఎక్స్ఎమ్మెల్యే వచ్చి మీ ఇంటికి వచ్చి అడిగినారా? మీరు వచ్చి ఏడిస్తే కాదా కౌన్సిలర్ సీట్ ఇచ్చింది? మరి ఆ దమ్మున్న మొగోడే కాదా మీకు లేబర్ కాలనీలో కౌన్సిలర్ పదవి ఇచ్చింది? ఆ మీసమున్న మొగోడే కాదా అమరావతి నగర్లో మళ్ళీ కూడా మీకు ఇది కౌన్సిలర్ పదవి ఇచ్చి మరి తన దమ్ముతోనే కదా మిమ్మల్ని గెలిపించుకోయింది. మీరు ఏమైనా ఈ ఆదోనిలో పుట్టి ఇక్కడే పెరిగినారా, లేకపోతే ఏమైనా సర్వీస్ చేసినారా మీరుండే ఏరియాలో? కనీసం మీరు ఎవరో తెలియదు. మరి లేబర్ కాలనీలోన ఫస్ట్ సారి మీరు గెలిచి అభివృద్ధి చేసింటే మీకు ఆ ఏరియాలో ఉన్న సీట్ ఎందుకు ఇవ్వలేదు అనేది అక్కడ ప్రజలను అడిగితే తెలుస్తుంది. మీరు ఇలాంటివన్నీ మానుకొని మీరు అభివృద్ధి అని పోయినారు, నీతి నిజాయితీ అంటున్నారు. ఇప్పుడు కూడా మేము అదే మాటకే కట్టుబడి ఉంటాం. నీతి నిజాయితీ అని మాట్లాడే ముందు మనం ఆ విధంగా ఉంటేనే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకూడదని కూడా మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా పదే పదే మీరు అభివృద్ధి అని పోయినారు, చాలా సంతోషం, అభివృద్ధి చేయండి. ఇప్పుడు సింగపూర్లో చేసినట్లు రోడ్లు వేయండి అమరావతి నగర్లో, వద్దన్నారు ఎవరైనా ప్రజలు. అది కాకోకుండా పదే పదే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు, మీరు అభివృద్ధి అంటున్నారు, దేనికి అంటున్నారో మాకు అర్థం కావడం లే. అభివృద్ధి అని పోయినామని ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మెడికల్ కాలేజ్ తెచ్చినారు, దానికన్నా ఇంకా పెద్ద కాలేజ్ ఉంటే తీసుకురండి. బైపాస్ తెచ్చినారు, రింగ్ రోడ్ తీసుకోరండి. అభివృద్ధి అంటే అది. ఈ రోజు రైలు వస్తుంది మన ఆదోనిలో, మెట్రో రైలు తీసుకోరండి. అభివృద్ధి అంటే అది. కాలేజెస్ ఉన్నాయి, యూనివర్సిటీ తీసుకోరండి. అభివృద్ధి అంటే వీటిని అంటారు. గుంతలు పూడ్చితే కాదు అభివృద్ధి అనేది అని కూడా తెలుసుకోవాలా. అభివృద్ధి అనే దాని మాట మాట్లాడేటప్పుడు ఏమి చూసి మీ ఇలాంటి తప్పులు, ఎందుకంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఈ తప్పులు చేసే వాళ్ళని ఎవరిని ఒప్పుకోరు. అందులో నేను కూడా ఉన్నా. ఎందుకంటే కోవిడ్ ఇది చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు. ఎందుకంటే ఆ తప్పు చేసిన వాళ్ళని ఎమ్మెల్యే అన్న సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎప్పుడు కూడా సపోర్ట్ చేయరు. కోవిడ్లో నేను చెప్తాను, ఎందుకంటే ఇది నిజమే, దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. కోవిడ్లో మద్యం మీద ఒక చట్టం వచ్చింది. అంటే ఎక్కువగా తాగితే ఈ చట్టం ద్వారా మందు తక్కువ తాగుతారనే ఉద్దేశంతో ఒక చట్టం తీసుకొని వస్తే, కర్ణాటక నుండి మరి మందు ప్రియులు మహిళల్లో కూడా ఉన్నారు. కర్ణాటక రాష్ట్రం నుండి వచ్చేటప్పుడు ఆ 8 PM అనే బాటిల్ తెచ్చుకుంటే కేసు అయింది, 2 టౌన్లో కేసు అయింది. ఆ రోజు నేను జిల్లా జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. మా ఇంట్లో తప్పు జరిగింది, నాకు సపోర్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే తప్పు చేసిన, తప్పు జరిగింది మా ఇంట్లో కాబట్టి సపోర్ట్ చేయలేదు. 1 ఇయర్ 2 టౌన్ లిమిట్స్ లో అప్పుడు గౌరవ శ్రీరాములు సిఏ గారు ఉన్నారు. ఒక సంవత్సరం ఆటో మాది 2 టౌన్ లోనే ఉండింది. తర్వాత మేము న్యాయస్థానాలకు వెళ్ళి ఆటో తీసుకురావడం జరిగింది. సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు తప్పు చేసిన వాళ్ళని ఎవరిని ఉపేక్షించారు, వాళ్ళు దూరమైనా పర్లేదు. అందులో భాగమే ఈ రోజు మీరు పోయినారని కూడా ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మీరు ఈ రోజు మేము దీన్ని చూపించినాము, ఇది కాదని మీరు నిరూపించుకోండి. నిన్నటి దినమున ఒక ఆడియో కూడా బయటకు వచ్చింది. ఎందుకంటే మనం దవ్వుకున్న గుంతలో అప్పుడప్పుడు మనమే పడుతుంటాము. ఆడియో కూడా బయటకు వచ్చింది. మీరు మీడియా వాళ్ళని కన్విన్స్ చేయలేదా ఆ ఆడియో బయటకు తీయొద్దండి అని? తప్పు చేయకపోతే మీడియా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏముందమ్మా మీకు? తప్పు చేశారు కాబట్టి మీరు ఆ మాట చెప్పినారు. కాబట్టి పదే పదే మీరు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని అంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరినే ఉండారు. మేము కూడా ఇదే విధంగా జవాబు చెప్తుంటాం ఆధారాలతో సహా. మీరు ఆధారాలు లేకున్నట్లు కబ్జా కబ్జా అంటున్నారు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని. 6 నెలలుగా కూడా ఇదే మాటే మాట్లాడుతున్నారు. కాబట్టి గోడకు బంతి విసిరితే మళ్ళీ అది మనకి రివర్స్ వస్తుంది. ఈ రోజు మీకు ఈ బంతి ఈ రూపంలో వచ్చిందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నదమ్ములందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, వైఎస్ఆర్సీపీ జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను.
తన్వి organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.